మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దసరా గిఫ్ట్ అయితే వచ్చేసింది. మరి రాష్ట్ర ప్రజలకైతే ఇది భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి ఏంటి ఆ న్యూస్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు అయితే చూడండి, అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసినా అనుకుంటున్నారు కానీ చేయడం మర్చిపోయారు. చే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలుపుదాం. రాష్ట్రంలోని పేదలకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ కనిపించింది. విజయదశమి పండుగ నాటికి పేద ప్రజలు కొత్త ఇళ్లలోకి ప్రవేశించాలని చర్యలు తీసుకుంటుంది. ఇల్లు లేని వారి కోసం ప్రభుత్వం ఆర్థిక సాయం అందించింది. ఇల్లు నిర్మించి ఇస్తున్న సంగతి తెలిసిందే. ఈ ఇళ్ల నిర్మాణాలు పలు దశల్లో ఉన్నాయి. అయితే దసరా నాటికి ఇళ్ల నిర్మాణాలు వేగంగా పూర్తి చేసి పేదలతో గృహప్రవేశం చేయించాలని ఏపీ ప్రభుత్వం అధికారులను ఆదేశించింది. ఇళ్ల నిర్మాణాలను వేగంగా పూర్తి చేసేందుకు ఏపీ ప్రభుత్వం లబ్ధిదారులకు ఆర్థిక సాయం కూడా అందిస్తుంది. దశల వారీగా ఇళ్ల నిర్మాణాలు పూర్తి ఈ పూర్తి చేయాలనే లక్ష్యంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకు చెందిన లబ్ధిదారులకు ఆర్థిక సాయం చేస్తామని ఇచ్చారు. అయితే ప్రభుత్వం ప్రభుత్వ పథకం కింద ఇల్లు నిర్మించుకునే ఎస్సీ, బీసీ సామాజిక వర్గాల నుంచి చెందిన లబ్ధిదారులకు యాభై వేల చొప్పున, ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన లబ్ధిదారులకు డెబ్బై ఐదు వేల చొప్పున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక సాయం అందించింది. దీంతో చాలామంది లబ్ధిదారులు ఇల్లు కట్టుకునేందుకు ముందుకు వచ్చారు. ఈ నేపథ్యంలో ఇళ్ల నిర్మాణాలను వేగంగా పూర్తి చేయాలని అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. Roof cost, lintel level, roof level స్థాయిలో ఉన్న నిర్మాణాలను వేగంగా పూర్తి చేసేలా ఏపీ గృహ నిర్మాణ శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. దసరా నాటికి ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయాలనే ఉద్దేశంతో క్షేత్రస్థాయి ఉంటూ లో ఉంటూ పనులను పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో గూడు లేని పేదలకు ఇళ్ల నిర్మాణంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే రాష్ట్ర గృహ నిర్మాణ పథకాన్ని ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓతో అనుసంధానం చేయాలని నిర్ణయించింది. దీని ద్వారా గృహ నిర్మాణ పథకం కోసం కొత్తగా ఎంపిక చేసే వారికి ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షలు అందివ్వాలని కూడా నిర్ణయం తీసుకుంది. సో ఇది ఈ విధంగా అయితే తీసుకుంది. ఇందులో కేంద్రం వాటా అరవై శాతం ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ వాటా నలభై శాతం ఉంటుంది. ఇళ్ల నిర్మాణం కోసం లబ్ధిదారుల ఎంపికపై సర్వే చేపట్టాలని సీఎం చంద్రబాబు ఇటీవల గృహ నిర్మాణ శాఖ అధికారులు అధికారులను ఆదేశించారు. మరోవైపు ఇళ్ల స్థలాలను లేని వారికి కూడా పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు స్థలం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఇంటి స్థలాల పంపిణీపై ప్రభుత్వం ఫోకస్ అయితే పెట్టింది. సో ఇది ఫ్రెండ్స్. Thanks.